హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu A to Z activites. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలోనండి హోటల్ స్టైల్లో దబ్బకాయ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ చట్నీ అయితే ఇడ్లీలో నంచుకు తిన్నా, దోశల్లో నంచుకు తిన్నా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ చట్నీని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. అంతేకాదండి, దబ్బకాయ చట్నీ చాలా ఫేవరెట్గా చాలా హోటల్లో ఫేమస్ అండి. ఈ దబ్బకాయ చట్నీ సూపర్ ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. అయినా ఇది మనం చేసుకున్న తర్వాత వన్ వీక్ వరకు నిలువ ఉంటుందండి. ఈ దబ్బకాయ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కిందున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దబ్బకాయ చట్నీ చేయడానికి నేను రెండు దబ్బకాయలు తీసుకున్నానండి. ఇవి బాగా పెద్దగా లేవు, చిన్నగా ఉన్నాయండి దబ్బకాయలు. ఈ దబ్బకాయలు పైన మనకు హోటల్లో అయితే పైన తొక్క తీయరండి, అలాగే కట్ చేసేసి చేసేస్తారు. కానీ మనకి ఇంట్లో అయితే కొంచెం చెక్కుకున్నాం అనుకోండి, ఆ చేదు అన్నది ఉండదు. కానీ పైన తొక్క తీయనవసరం లేదండి, దబ్బకాయ చట్నీ చేసేయచ్చు. చాలా ఆరోగ్యానికి మంచిదండి ఈ దబ్బకాయ పచ్చడి అన్నది. మనకి చ తింటే ఇందులో చాలా విటమిన్ ఎక్కువగా ఉంటుంది, సి విటమిన్ ఎక్కువగా ఉంటుందండి. సి విటమిన్ అంటే మనకు తెలిసిందే, ఎక్కువగా ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ పచ్చడి మనకి వారం రోజుల పాటు నిలువ ఉంటుంది. ఈ దబ్బకాయ పచ్చడి చేయడానికి నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటున్నాను దబ్బకాయల్ని. ఇవి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు నిలువ ఉంటాయండి. దబ్బకాయలు తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా ఒక కాయ చేసుకున్నాం అనుకోండి, పచ్చడి కూడా ఎక్కువ అవుతుంది. మనకు కొంచెం పచ్చడి వేసుకుంటే చాలు, ఇడ్లీకి సరిపోతుంది, దోశలకైనా సరే చాలా మంచిదండి. కాకపోతే దీనికి ఏంటంటే ఎక్కువ బెల్లం పడుతుంది. ఇదిగోండి నేను రెండు కాయలు, ఇదంటే కొంచెం బాగాలేదు, దలసరిగా ఉన్నదని చెప్పి పై తొక్క చెక్కేసానండి. దీనికైతే తొక్క తీయకుండా ముక్కల కింద కట్ చేసేసాను. ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఒక బౌల్ తీసుకుని ఇంకోండి ఈ మూగుడు తీసుకుని పాన్ తీసుకుని ఇందులో వేసేస్తున్నాను. అంటే దబ్బకాయ చట్నీ చేసేటప్పుడు ఉడకబెట్టుకుంటే మంచిదండి. మనం ఎప్పుడైనా సరే దబ్బకాయ చే చట్నీ చేసినప్పుడు ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు నేను కొంచెం వాటర్ వేసండి, స్టవ్ వెలిగించి ఉడకబెట్టేస్తున్నాను. మనకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయిపోతుంది దబ్బకాయ చట్నీ. హోటల్స్లో అయితే నైట్ కూడా చేసి పెట్టేసుకుంటారండి. ఇప్పుడు మీకు హోటల్ స్టైల్లోనే చెప్తున్నాను. ఇంకోండి దబ్బకాయ ముక్కలన్నీ వాటర్లో ఉడకబెట్టేస్తున్నాను. ఇంకోటి మనకి ముక్క ఉడికిందా లేదా అని చూసుకోవాలి, బాగా ఉడకనివ్వాలి. ఇంకో ఇలా గుజ్జు కింద అయిపోవాలి. ఒకవేళ మీరు ఉడికిన తర్వాత మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు, లేదంటే గట్టిగా మనకి పప్పు గుత్తు అంటారు కదా, దాంతో మెదిపేసినా కానీ, లేదా చిక్కగా ఇలా దగ్గరికి ఉడకనిచ్చినా కూడా సరిపోతుంది. ఇలా దగ్గరగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత నేను దీనికి నేను వంద గ్రాములు కారం అండి, ఇది పచ్చికారమే వేసాను నేను వంద గ్రాములు. మనకి త్రీ మా త్రీ మ్యాంగోస్ కారం కానీ ఉంటుంది కదండి, అటువంటి కారం వేసుకుంటే సరిపోతుంది. వంద గ్రాములు వేసాను నేను. ఒకవేళ సరిపడిగా చూసుకుని వేసుకోవచ్చు. నేనైతే వంద గ్రాములు కారం సరిపోయిందండి. కలిపేసుకుంటున్నాను నేను. ఇది పచ్చికారమే.
అందులోకి సరిపడ ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు కూడా నేను కళ్ళుప్పు వేసాను, సరిపడా చూసుకుని వేసుకోండి. కారం కారం ఉప్పుని ఉప్పు ఎక్కువ పడుతుంది కదా, చూసుకుని వేసుకోండి. అలాగే దీంట్లో కండి బెల్లం ఎక్కువ పడుతుంది. దీనికి నేను పావు కేజీ బెల్లం పట్టిందండి. దీనికి రెండు కాయలకి పావు కేజీ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కొట్టేసి, అంటే నేను ఇంతే చూపించాను అనుకుంటున్నారు, మళ్ళీ సరిపోలేదని మళ్ళీ బెల్లం వేసానండి నేను. ఈ బెల్లం బాగా కరగనివ్వాలి. దబ్బకాయ పచ్చడిలో బెల్లం వేయకపోతే ఆ చేదు పులుపు తగ్గదండి. కంపల్సరీ బెల్లం వేసుకోవాలి. ఇది మనకి ఆ బెల్లం ఉడుకుతున్నప్పుడు పాకం కింద కరిగి అందులో మిక్స్ అయ్యి ఆ చట్నీ అన్నది టేస్ట్ అవుతే బాగుంటుంది, పాడవదండి. ఇంకోటి చూడండి, ఆ బెల్లం కరిగిన మూల మనకి ఆ చట్నీ తీపి సరిపోయిందా లేదా అని చూసుకోండి. చట్నీ చూడండి ఎంత బాగా కనపడుతుందో. ఇప్పుడు ఇందులోనండి పోపులు వేసేసుకుంటాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ అది తింపేశానండి. మళ్ళీ వేరే పాన్ పెట్టి అందులో మినపప్పు శనగపప్పు వేసాను, ఆవాలు, అలాగే జీలకర్ర వన్ స్పూన్ ఆవాలు వేసాను, వన్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. బాగా వేగాలండి. వేగిన తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా, అందులో ఈ పోపు అన్నది వేసేస్తున్నాను. ఇంకేంటి, రెడీ అయిపోయింది కదా దబ్బకాయ చట్నీ. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇష్ మీరు మీకు నచ్చిన రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అంటే నేను వన్ వీక్ అన్నాను కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పదిహేను రోజుల వరకు నిలవ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఏ రోజు చట్నీ చేయని అవసరం లేదు కూడా, బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. దబ్బకాయ చట్నీ చాలా ఆరోగ్యానికి మంచిదండి. అంతేకాదు ఇందులో ఎక్కువ సి విటమిన్ ఉండడం వల్ల చాలా మంచిదండి. ఈ చట్నీని మనం ఇడ్లీలోకి, దోశలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కూడా బాగుంటుందండి. ఈ దబ్బకాయ చట్నీ మనకి కారం అన్నీ చూ సరిపడగా ఉంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి దబ్బకాయ చట్నీ ఎలా ప్రిపేర్ చేశానో. నా వీడియోలన్నీ కూడా మీరు కూడా చూస్తున్నారనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు అప్లోడ్ చేస్తాను.